హ్యూమన్ రిలేషన్కి వాల్యూ ఎక్కడుందండి అసలు? ఎక్కడ ఏ రిలేషన్కి కూడా వాల్యూ లేదు. సో ఎందుకు ఇలా అంటున్నాను అంటే, వరంగల్లో అయితే ఒక భయంకరమైన ఇన్సిడెంట్ అయితే జరిగింది. కన్న తల్లిని కన్న కూతురు అయితే చంపేసింది. అది కూడా ముప్పై గుంటల ఆస్తి కోసం చంపేసింది. సో వరంగల్ జగిత్యాల డిస్టిక్కి చెందిన సో లక్ష్మికి ట్వంటీ ఇయర్స్ ముందే హస్బెండ్ అయితే చనిపోయాడనమాట. తర్వాత తను పొలం పని చేసుకుంటూ తన ఒక్కగానొక్క కూతురు సంగీతనైతే పెంచింది. సో తర్వాత ఫైవ్ ఇయర్స్ బ్యాక్ సంగీత ఒక అబ్బాయిని లవ్ చేసింది అని చెప్పిన తర్వాత సో ఆ అబ్బాయికి మంచిగా కట్న కానుకలు ఇచ్చేసి రెండు ఎకరాల భూమి అమ్మేసి సో తనైతే బాగా పెళ్లి చేసిందనమాట. వాళ్ళందరికీ కూడా అన్నీ ఇచ్చేసిన తర్వాత తన తన కోసం ఒక ముప్పై గుంటల భూమిని అయితే ఉంచుకుంది. సో ఆ ముప్పై గుంటల భూమి కోసం అయితే వాళ్ళు చాలాసార్లు తననైతే అడిగారు. తను ఏమని చెప్పింది అంటే, తను బతికిన రోజులైతే అది ఇవ్వను అని చెప్పిందనమాట. తను చనిపోయిన తర్వాత ఎలాగో అది తనకే దక్కుతుంది అని అయితే చెప్పేసింది. అయినా కూడా వినకుండా కూతురు సంగీత, అల్లుడు వీరన్న ఇద్దరు కలిసేసి సో ముందు రోజైతే తన ఇంటికైతే వచ్చేసారు. వచ్చేసిన తర్వాత పడుకుంటున్న లక్ష్మి పైన దిండు వేసి బాగా ప్రెస్ చేసేసి తను చనిపోయిన తర్వాత అక్కడ ఎవరికి తెలియకుండా కారులోంచి అయితే వెళ్ళిపోయారనమాట. సో నెక్స్ట్ డే కూలీ అంటే తను కూలి పనికైతే వెళ్తుంది. కూలి పని కోసం వచ్చిన వాళ్ళందరూ కూడా చూశారు. తను చనిపోవడంతో మెడపైన ఉన్న ఘాట్లను అవి చూసేసి పోలీసులకైతే ఫోన్ చేశారనమాట. సో నెక్స్ట్ డే మళ్ళీ ఏం తెలియకుండా అమాయకు మహారాణిలాగా వచ్చేసి అక్కడ దొంగ ఏడుపులు అయితే ఏడుస్తుంది. మరీ అంత దారుణంగా ఎలా ఉంటారండి మనుషులు? ఉన్నది ఒకే ఒక్క కూతురు. తల్లి చనిపోతే వచ్చే ఆస్తి కూడా కూతురికే వస్తుంది కదా. కొన్ని రోజులు వెయిట్ చేయొచ్చు కదా. సో బయటి వాళ్ళకంటే బుద్ధి లేదు. ఎలాగో కన్న తల్లి తన నవమాసాలు పో పెంచి మోసి కని పెంచిన తల్లి గురించి కూడా తెలియదా తనకి? అంతా కూడా ఆలోచించదా? హస్బెండ్ లేడు, మరి ఎలా సంపాదించుకొని తింటుంది? ముప్పై గుంటల భూమి పెట్టుకుంది, మిగతా మూడు గుంటలు మొత్తం అయితే ఇచ్చేసింది కదా. అర్థం చేసుకోవాలి కదా. అలా అర్థం చేసుకోకుండా తల్లిని అంత పాశవికంగా ఎలా చంపుతుంది? అది కూడా తన భర్తతో కలిసి. ఇది చాలా ఘోరం కదా. సో రాను రాను అసలు ఏ వాల్యూస్ కూడా ఉండట్లేవు, ఎథిక్స్ లేవు, ఏం లేవన్నమాట. సో మనుషుల మధ్య ఏ బంధాలకి వాల్యూ ఉండట్లేదు. సో ఒకప్పుడు అబ్బాయిలు చంపేవారు ఆస్తుల కోసం, కానీ ఇప్పుడు ఇక్కడ అమ్మాయి చంపింది కన్న తల్లిని. అలా ఎలా చంపిందో అర్థం కావట్లేదు. సో ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారు. సో అందరూ జాగ్రత్తగా ఉండండి. ఎవరైతే మదర్స్ ఉంటారో వాళ్ళందరూ కూడా జాగ్రత్త. తమ అంటూ కొంచెం ఆస్తిని అయితే ఉంచుకోండి ఇలాంటి పిల్లల బారి నుంచి. సో తమల్ని తామైతే కాపాడుకోండి.